ఆనంద భైరవి శరణ్యకు ఫోన్ చేసి, శరణ్య నువ్వు ఫ్రెష్ అవ్వు, నీకు టిఫిన్ తీసుకొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యకు టిఫిన్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. అంటే శరణ్య ఇంట్లోనే ఉందన్నమాట. శరణ్యను ఇంట్లో నుంచి బయటకు తీసుకొస్తాను, ఆనంద భైరవి అత్తయ్య అందరి ముందు తలదించుకునేలా చేస్తాను అని అనన్య మనసులో అనుకొని ఇంట్లో ధూపం వేస్తున్నట్టు బగబగా మండే బొగ్గులు తీసుకొచ్చి అందులో ఎండుమిర్చి వేస్తుంది. ఇక దాంతో ఇల్లంతా కూడా పొగతో నిండిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా దగ్గుతూ ఇంట్లో నుంచి బయటికి వస్తారు. శరణ్య, నీకు రెండే దారులు, ఒకటి శరణం, రెండవది మరణం అని అనన్య మనసులో అనుకుంటూ ఇల్లంతా పొగపెట్టి ఏం తెలియనట్టు అనన్య కూడా ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఒక చోట ఇల్లంతా పొగపెట్టి ఊపిరడక చనిపోయారంట అని అనన్య కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్యను గుర్తు చేసుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి శరణ్యను ఎలా కాపాడనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.